శరత్ ఋతువులో తొమ్మిది రోజుల పాటు ఈ యుద్ధం సాగింది కాబట్టి ఈ పండుగ రోజున శరన్నవరాత్రులని, పదవ రోజున విజయం లభించింది కాబట్టి vijayadashami అని అంటారు. దేశంలో అమ్మవారిని పూజించే ప్రతి ప్రాంతంలోనూ దసరాను ఘనంగా నిర్వహిస్తారు. ముఖ్యంగా పశ్చిమ బెంగాల్లో ప్రతి వీధిలోనూ అమ్మవారి విగ్రహాన్ని నెలకొల్పుతారు. అలాగే మైసూర్లో ఉన్న చాముండేశ్వరి ఆలయంలో దసరాని ఎంతో ఆడంబరంగా జరుపుకుంటారు. తెలంగాణలో అయితే దసరాతో పాటు పూలు పాటలతో సాగే బతుకమ్మ పండుగను కూడా చేసుకుంటారు. రాముడు రావణాసురుడిని సంహరించింది కూడా ఈ రోజే అని చాలామంది నమ్ముతారు. అందుకే ఉత్తర భారతదేశంలో కొన్ని చోట్ల రాముడు రావణాసురుని మధ్య జరిగే యుద్ధ సన్నివేశాలను Ramleela పేరుతో ప్రదర్శిస్తారు. మహాభారతం ప్రకారం పాండవుల వనవాసం ముగిసింది కూడా vijayadashami నాడే. ఆ రోజున పాండవులు తాము జమ్మి చెట్టు కింద దాచుకున్న ఆయుధాలను తిరిగి తీసుకున్నారట. ఈ సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ vijayadashami నాడు జమ్మి చెట్టుకి పూజలు చేస్తారు.